ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జేఏసీ ఆధ్వర్యంలో నేటికి 19వ రోజుకు చేరిన రిలే దీక్ష. అల్లూరి జిల్లా పాడేరు ఐటీడీఏ ఎదుట నిర్వహిస్తున్న రిలే దీక్షకు ఆదివాసీలు, పెద్దలు, ఉద్యోగులు, మేధావులు మద్దతు తెలుపుతూ ఆదివాసుల కోసం రాజ్యాంగంలో ప్రత్యేకంగా చట్టాలు, హక్కులు కల్పించడం జరిగిందని, వాటిని పరిరక్షించుకునేందుకు నిరుద్యోగులు, ప్రజలందరూ తరలి రావాలని మేధావులు పిలుపునిచ్చారు. ఆదివాసులుగా వెనుకబడి ఉన్నాం కాబట్టి ప్రత్యేక చట్టాలు, హక్కులు రాజ్యాంగం కల్పించడం జరిగిందని, కానీ పాలకులు ఆదివాసులకు చెందకుండా నాన్ ట్రైబ్స్కు చెందే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారని, ఇప్పటికైనా ఓ ఆదివాసి మేలుకోకపోతే రాబోయే తరానికి గంజినీళ్లు త్రాగాలన్న అడుక్కోవడమే ఖాయమని అంటున్నారు. రండి, తరలి రండి, మన హక్కులను, చట్టాలను కాపాడుకుందాం అంటూ పిలుపునిస్తున్నారు.